చంద్రబాబు రాయలేదా? తిరుచానూరులో వారాహి అమ్మవారి ఆలయాన్ని కూల్చిన కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం మర్చిపోదామా? మర్చిపోయారా? ఇది రాయరా ట్వీట్లో. ఈ తిరుచానూరులో వారాహి అమ్మవారిని ధ్వంసం చేసినటువంటి ముద్దాయిని మర్చిపోదామా? మర్చిపోయారా? ఏం మర్చిపోదాం వద్దా? తెలుగుదేశం వాడు తెలుగుదేశం టైంలో, మీ టైంలో, మీ ప్రభుత్వంలో అసలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆలయాలు అత్యధికంగా ధ్వంసం జరిగిన, దేవుడికి అవమానం జరిగిన, హిందూ మతానికి అవమానం జరిగిన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిసినప్పుడే జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో అత్యధికంగా. ఈ పాపాలన్నీ ఒడిగట్టుకునేది మీరే. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గోదావరి పుష్కరాల తొక్కిసలాట 31 మందో 35 మందో ప్రాణాలని హరించారు. మరిచిపోదామా? పుష్కరాలు మళ్ళీ వస్తున్నాయి, పుష్కరాలు మళ్ళీ వస్తున్నాయి. పురంధేశ్వరి గారు, మాధవ్ గారు, మరిచిపోదామా?